మీరు చూస్తున్నారు YVN news. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
అందరికీ నమస్కారం అండి. ప్రధానంగా మన నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులు మరియు యాదవ సోదరులకు విన్నపం అండి. మత్స్యకారులు ముప్పై నాలుగు వేల మంది, యాదవ సోదరులు నలభై ఏడు వేల మంది, సుమారు ఈ రెండు లక్షల నలభై వేల ఓట్లలో ఈ రెండు జాతులే ఎనభై వేల ఓట్లు ఉన్నాయండి. ఈ నాలుగు మండలాల్లో ఉన్న మత్స్యకారులు మరియు యాదవ సోదరులకు ఒక విన్నపం అండి. గత ఐదు సంవత్సరాలుగా ఈ రెండు కులాలకి డెబ్బై నాలుగు వేల కోట్లు రావాలండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. మనకి ఇరవై మూడు వేల కోట్లు మాత్రమే ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చి మిగతా యాభై వేల కోట్ల రూపాయలతో డీబీటీలను పంచుతున్నాడండి. దానివల్ల ప్రధానంగా యాదవ మరియు మత్స్యకార కులస్తులు పూర్తి స్థాయిలో నష్టపోతున్నాయండి. ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై ఏడు వందల కోట్ల రూపాయలు, రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు తెలుగుదేశం గవర్నమెంట్లో ఓన్లీ మత్స్యకారులకు ఇస్తే, ఆ మత్స్యకారులు దాంట్లోనే ఏడు వేల ఐదు వందల రూపాయలు విరామ సమయంలోను ఆ రోజున్న పరిస్థితులు బట్టి డీజిల్ సబ్సిడీ మూడు వందల లీటర్లకి, దాంతోపాటు వలలు, తెప్పలు, బోట్లు, డివైజ్లు, ఎలక్ట్రికల్ డివైజ్లు, జీపీఎస్లు ఇలాంటి పరికరాలు మత్స్యకారులకు, యాదవ సోదరులకు గొర్రెలు, మేకలు, వాటి మీద లోన్లు ఈ విధంగా ఇచ్చేవారండి. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఈ యాభై ఆరు కార్పొరేషన్లు చేసి ఈ యాభై ఆరు కార్పొరేషన్లు సుమారు యాభై కార్పొరేషన్లో బెంచీలు, స్టూళ్ళు కూడా లేకుండా చేశాడండి. మమ్మల్ని నిర్వీర్యం చేశాడు. కాబట్టి ఈ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క మత్స్యకారుడు మరియు యాదవ సోదరులకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, దయచేసి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటట్టు చేయాల్సిన బాధ్యత మనకి ఈ సమయంలో ఉందండి. ఈ ముప్పై రెండు రోజులు ఈ ఎనభై వేల ఓట్లు తెలుగుదేశం మేడం గారైన అనిత గారిని మనం బలపరిచి, సీఎం రమేష్ గారు బీజేపీ కమలం గుర్తుకు మనం బలపరిచి ఈ నియోజకవర్గంలో అఖండ మెజారిటీ తెచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మన పథకాలు మరలా మరలా మనం సాధించుకొని మన జాతులకు న్యాయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. Thank you.
అవునా?